హలో నమస్కారం అండి ప్రతి ఒక్కరికి. దయచేసి సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి. ఈ ఛానల్లో మీకు వినోదాత్మకమైన వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాము. మిమ్మల్ని నవ్వించడానికి ట్రై చేస్తాము. అమ్మా అమ్మా, అన్నయ్య ఎక్కడే?
ఏమో నాన్న, నాకు తెలియదు, ఇక్కడే ఎక్కడో ఉండాలే. అయినా వాడి కోసం నువ్వు ఎప్పుడు అడుగు, ఎందుకే ఇవాళ అడుగుతున్నావు?
అమ్మా మర్చిపోయావా, ఇవాళ రాఖీ పౌర్ణమి కదా.
అవును నాన్న, ఇవాళ రాఖీ కదా. ఎక్కడ వీడు?
అదే అమ్మా, నేనేమో రెడీ అయిపోయాను రాఖీ కట్టడానికి, అన్న కనిపిస్తే చాలు.
వాడు కూడా తయారవ్వాలి కదా నాన్న. ఆగు, వాడిని అరుస్తా. నానా దేవ్, ఎక్కడున్నావురా? తొందరగా రెడీ అవ్వు.
అమ్మా నేను ఇప్పుడే వచ్చా, ఏంటి చెప్పు, అరుస్తున్నట్టున్నావు?
రే అన్నా, తొందరగా రెడీ అయ్యవరా, నీకు రాఖీ కట్టాలి.
అవును నాన్న, మంచి ముహూర్తం ఉంది కదా ఇవాళ, తొందరగా రాఖీ కట్టేసుకోండి.
అలాగేనమ్మా, ఇప్పుడే స్నానం చేసి వస్తాను.
A few moments later.
ఇంతకీ రాఖీలన్నీ తెచ్చున్నావా అని?
హా అమ్మా, కొనేసాను. అన్నయ్యకి రాఖీ కట్టడం నాకు ఎక్కువ పైసలు కావాలని అడుగుతా.
వాడి దగ్గర ఉండద్దా అని డాడీని అడిగి తీసి పెట్టుకున్నాడో లేదో.
అవన్నీ నాకు తెలియదు పోవే, నాకు పైసలు కావాలి.
అలాగే అలాగే, ఆగు రాని వాణ్ణి.
అమ్మా నేను రెడీ.
ఓకే అన్నయ్య, ఇక రాఖీ కట్టేనా? హ్యాపీ రాఖీ అన్నయ్య.
Thank you రా చెల్లి.
మరి నా పైసలు?
ఇస్తానే, ఆల్రెడీ నీకు ఫోన్పే చేసేసా, చెక్ చేసుకో.
వావ్ అన్నయ్య, thank you.